హలో అండి, welcome back to our channel. నేను మీ రోజా గోపి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అయితే మన ఆడవాళ్ళందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈ రోజు మా ఇంట్లో మేము జరుపుకునే వరలక్ష్మి అమ్మవారి పూజనైతే వ్లాగ్నైతే చూసేయండి. మనకి ఏ పండుగలు వచ్చినా ఏ పూజలు వచ్చినా ముందు చాలా పనులు ఉంటాయి. ఉదయమే లేసుకొని పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా వరలక్ష్మి అమ్మవారి పూజ అంటే ఇంకా ప్రసాదాలు ఇవన్నీ ఉంటాయి, చాలా టైం పడుతుంది కాబట్టి ఇంకా త్వరగా లేవాలన్నమాట. కానీ నేనైతే 5:30 కల్లా లేద్దాం అనుకున్నాను, కానీ 6కే లేసేసాను. 6:30 అలా అయిపోయింది అనమాట. ఎందుకంటే నేను ఈవినింగ్ టైంలోనే మొత్తం బయటంతా ఊడ్చేసుకొని వరండానంతా కడిగేసుకొని శుభ్రంగా ఉంచుకున్నాను అనమాట. అలాగే పూజ సామాన్లు కూడా మొత్తం శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ 6 కల్లా లేసేసుకొని ఊడ్చి ముగ్గులు పెట్టుకొని రంగులు వేసుకున్నాను. స్టార్ట్ చేసుకోవాలి కాబట్టి తలస్నానం చేసేసుకొని అయితే పనులన్నీ స్టార్ట్ చేసుకుంటున్నాను, ప్రసాదాలు చేయాలి కాబట్టి. ఇంకా ఇక్కడ నేను మీరు గమనించవచ్చు, ఇక్కడ నైటీ వేసుకొని ఏంటి ప్రసాదాలు ఇవన్నీ చేస్తుంది అనుకుంటున్నారు కదా. నేను ఇది ప్రత్యేకంగా నేను పూజ కోసమే తీసుకున్నాను. ఒక కొత్త నైటీ తీసుకొని ఏంటంటే మనకి ఇలా ప్రసాదాలు చేయాలంటే ఇలా మనం పట్టు చీరలు ఇవన్నీ కట్టుకొని అయితే చీరలతోటి చేయలేం కాబట్టి, అంటే నేను మామూలుగా పూజ చేసుకున్నప్పుడు ఏంటంటే మామూలు పూజకైతే నేను శారీనే కట్టుకుంటాను. కానీ ఇక్కడ ఏంటంటే మనకి చాలా ప్రసాదాలు చేయాలి కాబట్టి మనకి శారీ మీద అంత కంఫర్ట్ గా ఉండదన్నమాట. ఇదేంటంటే నేను వేసుకున్న నైటీ అంటే ప్రత్యేకంగా నేను పూజ కోసమే తీసుకున్నాను. పూజ చేసుకున్నప్పుడు ప్రసాదాలు చేసినప్పుడు ప్రత్యేకంగా వేసుకొని చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేసేసుకొని అప్పుడు మళ్ళీ శారీ కట్టుకొని అయితే పూజలో కూర్చుంటాను. ఇంకా ఇక్కడైతే నేను ప్రసాదాలన్నీ చేస్తున్నాను. ఇంకా మా పాప ఈ రోజు అయితే స్కూల్కి వెళ్ళలేదు, మమ్మీ నేను వెళ్ళనని చెప్పింది అనమాట. మా పెద్ద పాప, చిన్న పాప అయితే వెళ్ళిపోయింది. ఇంకా తనకేంటంటే ఇంకా పూజలు ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్ అనమాట. నాకు శ్రావణ మాసం ఇంకా వరలక్ష్మి వ్రతంలో అయితే చాలా మంది పిల్లలు స్కూల్కి వెళ్ళరు. ఇంకా ఆడపిల్లలు అంటే ఇంకా అమ్మవారితో సమానం అనమాట. చిన్నపిల్లల్లో ఇంకా ఎక్కువగా ఉంటుంది అమ్మవారు, వాళ్ళకి చిన్నపిల్లలు కూడా వాయనం ఇస్తూ ఉంటారు కదా. ఇంకా నేనైతే ఇక్కడ మా కలశం ఇవన్నీ పెట్టుకొని అయితే ఇక్కడ సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ డ్రాప్ ఇవన్నీ ఉంది కదా, తనకి వెనక కటన ఇవంతా మా వారే కట్టారనమాట. తను వెళ్ళిపోయారు షాప్ కి. ఇంకా నేను మా పాపే ఉన్నాము, ఇద్దరం చేసుకున్నాం అనమాట పూజనైతే. ఇంకా మా పాప అయితే పూజ సామాన్లకు అన్నిటికీ బొట్లు పెట్టేసింది. ఇక్కడ కలశంలో పెట్టిన బ్లౌజ్ పీస్ కూడా తను ఫోన్ లో చూసి అయితే ఫోల్డ్ చేసి అయితే పెట్టింది అనమాట. ఈ కలశం ఇవన్నీ అయితే మేము పెట్టేసుకున్నాము. ఇంకా పూజకు కావాల్సిన అన్ని ఇక్కడ సిద్ధం చేసుకొని అయితే పూజను అయితే ప్రారంభించాము. ఇంకా మా పాప కూడా ఉంది కాబట్టి చిన్న చిన్న వాటికి కూడా అన్నిటికీ హెల్ప్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఒక్కలే చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. వరలక్ష్మి అమ్మవారి పూజ అంటే చాలా అన్నీ ఉంటాయి, చాలా పెద్దగా ఉంటుంది అనమాట. అలాగే ఇంకా మేమేంటంటే ఇక్కడ అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుకుంటూ బుక్ పట్టుకుని అన్ని చదువుకుంటూ చేసుకుంటూనే, అలాగే ఫోన్ లో మనకి ఈ సంవత్సరం 2025లో వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి పూజను ఎలా చేయాలి ఏంటనేది అయ్యగారు చెప్తూ ఉంటే ఫోన్ లో మేము అది పెట్టుకొని అయితే అతను చెప్పిన ప్రకారం అయితే ఇక్కడ మేము పూజ చేసుకున్నాము. తను చెప్తూ ఉంటే ఎలా ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మొత్తం చేసుకుంటూ ఉన్నాం అనమాట. ప్రతి సంవత్సరం మేము అలాగే చేసుకుంటాము. ఇంకా నేను కట్టుకున్న శారీ అయితే ఈ శారీ వచ్చేసి మా సింధు పెళ్లికి తీసుకున్నాను. ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. దీని మీద ఉన్న బ్లౌజ్ కూడా నేను ఇంతకు ముందు వేసుకున్నాను, మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ అనమాట. దీనికి కరెక్ట్ గా మ్యాచ్ అవుతుందని అయితే వేసుకున్నాను. ఇంకా మా పాప అయితే ఇలా ఈ డ్రెస్ వేసుకుంది. మా పాపది కూడా చాలా బాగుంది. ఇంకా ఇలా పట్టు శారీస్ కట్టుకొని ప్రసాదాలు ఇవన్నీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా అలా నైటీ వేసుకొని కొత్త నైటీ పూజ కోసమే తీసుకున్న నైటీ వేసుకొని అయితే నేను ఇవన్నీ చేసుకొని ఇంకా పూజ ప్రారంభించే ముందు ఇంకా ఈ సారీ అయితే కట్టుకుంటానన్నమాట.
పూజనైతే ప్రారంభించాము. ఇంకా పూజలు అన్ని పెట్టుకున్నాము. అమ్మవారికి పెట్టుకున్న చీర, రూపు, గాజులు అన్ని పెట్టుకున్నాము. పండ్లు, పలహారాలు అన్ని అయితే సిద్ధం చేసుకున్నాము. ఏదో మాకున్న దాంట్లో అయితే సింపుల్ గా చేసుకున్నాము అమ్మవారి పూజనైతే. ఇలా కలసం పెట్టుకుని ఇలా పటం పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు ఉన్న దాంట్లో మనం మనశాంతిగా తృప్తిగా అయితే పూజ చేసుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. ఇంకా నేను తీసుకున్న శారీ అయితే ఇక్కడ అమ్మవారికి పెట్టుకున్న శారీ అయితే నేను ఆల్రెడీ చూపించాను, కూసుమంచిలో తెచ్చుకున్న శారీ. ఈ శారీ నేను సాయంత్రం టైంలో మళ్ళీ కట్టుకొని దీపారాధన చేసి మళ్ళీ వాయనం ఇవ్వాల్సి ఉంటే ఇస్తానన్నమాట. ఎప్పుడు కూడా నేను వాయనం అనేది సాయంత్రమే ఇస్తాను. కానీ ఏంటంటే ఇక్కడ ఈ బజార్కి వచ్చాక అందరూ ఏంటంటే ఇంకా పూజ అయిపోగానే చాలా మంది ఇచ్చేసారనమాట. ఇంకా నేను కూడా అందరికీ ఇచ్చేసాను. ఆ వీడియో అనేది నేను ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇది లెంతీ వీడియో అయిపోయింది అనమాట. చాలా పెద్దగా ఉంది కాబట్టి ఇంకా అంత పెద్ద వీడియో అప్లోడ్ చేస్తే చూస్తారా చూడరా అనేసి అయితే నేను మళ్ళీ ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. నేను పోయిన సంవత్సరం అయితే అమ్మవారి కోసం పెట్టుకున్న చీరను సాయంత్రం మళ్ళీ దీపారాధన చేయాలి కాబట్టి అప్పుడు కట్టుకొని దీపారాధన చేసి అప్పుడు వాయనం ఇచ్చాను అనమాట చాలా మందికి. కానీ ఇక్కడ ఉన్న మా ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న బజార్ వాళ్ళందరూ ఏంటంటే ఇంకా పూజ అయిపోగానే అందరూ ఒకరింటికి ఒకరు వెళ్ళి వాయనం ఇచ్చుకున్నారు. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు, ఎందుకంటే అందరూ ఒకసారి ఒకరు ఒకరు కాకుండా అందరూ ఒకసారి వస్తే మంచిగా అందరికి ఒకసారి ఇవ్వచ్చు అనేసి అయితే ఇంకా అందరూ అలానే ఇచ్చుకున్నారు. ఇంకా నేను కూడా అలానే ఇచ్చాను అనమాట వాయనం అయితే. ఇంకా మా వారైతే కరెక్ట్ గా పూజ అయిపోయే సమయానికి అయితే వచ్చారు. ఇంకా వీడియో తీయడానికి ఎలా అని చెప్పని అనుకున్నాను. మా పాప నేను ఇద్దరం పూజలో కూర్చున్నాము. ఇంకా మేమిద్దరం పూజ చేసుకుంటున్నాము. మా వారైతే ఇంకా వీడియో తీశారనమాట. కరెక్ట్ గా పూజ అయిపోయే ముందు అయితే వచ్చారు. మాక్సిమం అయితే తను ఇక్కడ అన్ని సిద్ధం చేసి వెళ్ళిపోయారనమాట. అంటే పూజ పీట గాని ఇవన్నీ వెనక కట్టిన కటన్ గాని మా ఈ అరిటాకులు ఇవన్నీ తనే పెట్టారు. ఇంకా మేము పటం ఇవన్నీ పెట్టుకొని డెకరేషన్ గాని కలశం గాని అన్ని నేను మా పాప అయితే చేసుకున్నాం అనమాట. అంటే పెద్దగా ఏమి అంత ఆర్భటంగా అయితే ఏం చేయలేదు కాబట్టి మాకున్న దాంట్లో మాకు తోచినట్టయితే సింపుల్ గా చేసుకున్నాము. మనం ఎలా పెద్దగా చేసుకున్నది అనేది కాదు, మంచిగా మనస్ఫూర్తిగా ఆ తల్లిని మంచిగా కొలుసుకొని మనకున్న దాంట్లో పెట్టుకుంటే అమ్మవారి ఆశీస్సులు అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇంకా మా పాప నేను ఇద్దరం ఇంకా అక్కడ అయ్యగారు చెప్తున్నట్టు ప్రకారం అయితే చేసాము. తర్వాత లక్ష్మీ స్తోత్ర నామాలన్నీ చదువుకున్నాను. ఇక్కడ పెట్టుకున్న బ్లౌజ్ పీసెస్ కానీ ఇవన్నీ డెకరేషన్ కి చేసుకున్నవన్నీ కూడా పట్టు శారీస్ మీద ఉన్న బ్లౌజ్ పీసెస్ అనమాట. చాలా వరకు అయితే నేను అందులో వచ్చిన బ్లౌజ్ పీసెస్ బ్లౌజ్ ని కుట్టించుకోకుండా చాలా వరకు అయితే అన్ని అట్లా కవర్ లో పెట్టేసుకొని మంచిగా దాచిపెట్టుకున్నాను అనమాట. ఇలా పూజలు వచ్చినప్పుడు ఏంటంటే అంటే కొన్ని వర్క్ చేసే ఉంటాయి కాబట్టి వాటికి కొన్ని సెట్ గానీ అయితే నేను అలా పక్కన పెట్టేసుకున్నాను. అవన్నీ మంచి కవర్లో పెట్టేసుకుంటే ఇలా వరలక్ష్మి అమ్మవారికి కానీ ముత్యాలమ్మకి కానీ ఇంకా మన ఇంట్లో వినాయక చవితి కానీ ఏమైనా చేసుకున్నప్పుడు మంచిగా యూజ్ అవుతాయి. ఎందుకంటే పట్టు బ్లౌజులు కాబట్టి చాలా బాగుంటాయి అనమాట. ఇంకా ఒక రోజు ముందే మొత్తం వాష్ చేసుకుని అయితే శుభ్రంగా నేను పెట్టేసుకున్నాను అనమాట. ఇలాంటప్పుడు పూజలప్పుడు కానీ వినాయక చవితికి కానీ ఇంక ఇలాంటి పూజలప్పుడు దేనికైనా కూడా అలాంటి మంచిగా బ్లౌజులు అయితే మంచిగా యూజ్ అవుతాయి. మనం ఎలాగో పక్కన పడేయలేము కాబట్టి అన్ని జాగ్రత్తగా దాచిపెట్టుకుంటే మంచిగా యూజ్ అవుతాయి అనమాట. ఇక్కడైతే ఇంకా పూజ అయితే అయిపోవడానికి కూడా వచ్చింది. ఇంకా మంచిగా అయితే పూజ చేసుకున్నాము.
సాయంత్రమే నేను వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలకి కుదరలేదు. ఎందుకంటే ఎన్ని పనులు ఉంటాయో తెలుసు కదా. ఇంకా ఆ రోజు మళ్ళీ నిన్నంతా అమ్మవారిని ఉంచాలి. ఇంకా ఈ రోజు మార్నింగే అమ్మవారి కలశాన్ని కదిలిచ్చి మనం పూజ ప్రారంభించుకొని అయితే అమ్మవారిని పంపించేయాలన్నమాట. ఎందుకంటే నిన్ననే పెట్టుకుని నిన్ననే మన శుక్రవారం పూటనే కదిలిస్తే అమ్మవారిని నిన్ననే పంపించినట్టు ఉంటదన్నమాట. అందుకోసం ఈ రోజు మార్నింగ్ అయితే ఇంకా నేను మళ్ళీ పూజ చేసుకొని అయితే అమ్మవారి కలశాన్ని అయితే కదిలించాను. మామూలుగా మనకి ఏ పండుగలకైనా కూడా ఇంత అడావుడి, ఇంత సందడి ఇలా ఉండదన్నమాట. ఒక్క శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి అమ్మవారి పూజకే చాలా అడావుడి ఉంటుంది, చాలా సందడిగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఉదయాన్నే పూజ, అన్ని ప్రసాదాలు చేసుకుంటూ వాయనం ఇచ్చుకుంటూ అందరి ఇంటికి తిరిగి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలతోటి అంతా బాగుంటుంది. ఇంకా వరలక్ష్మి అమ్మవారి పూజ అంటే చాలా టైం పడుతుంది, మాక్సిమం అయితే గంట పడుతుంది అనమాట. ఎందుకంటే మనకి గణపతి పూజనే చాలా సేపు ఉంటుంది. అయ్యగారు చెప్పినట్టు చేసుకుంటే చాలా వరకు అయితే బాగుంటుంది అనమాట. మనకు తెలియని కొన్ని విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. అందుకే మేము ఎప్పుడు కూడా పక్కన ఫోన్ లో పెట్టుకొని అక్కడ అయ్యగారు చెప్పిన విధంగా మేము ఇక్కడ అన్ని చేసుకుంటూ ఉంటాము. అమ్మవారి పూజ మొదలు పెట్టగానే మనం ముందుగా చేయాల్సిన పూజ గణపతి పూజ అనమాట. గణపతి పూజనే పావుగంట ఉంటుంది. ఎందుకంటే మనం ఏ పూజ మొదలు పెట్టినా ముందు స్వామివారి వినాయకుని పూజించాకే మనం ఏ పూజ అయినా మొదలు పెట్టుకోవాలి. అప్పుడే మన పూజ సంపూర్ణం అవుతుంది. ఇంకా మా ఇంటి మహాలక్ష్మి అమ్మవారి పూజ అయితే మంచిగా చేసుకున్నాము. చాలా సంతోషంగా అనిపించింది, మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నేనైతే మా వారికైతే ఫోన్ చేసి చెప్పాను అనమాట, పూజ అయిపోయేలోపు నువ్వు ఇక్కడ ఉండాలి, ఎందుకంటే నాకు పూజ అయిపోగానే అక్కడున్న కంకణం అవన్నీ నాకు మా వారి చేతితో కట్టించుకొని అక్షంతలు వేసుకుంటేనే నాకు మంచిగా ఉంటుంది. నేను ఎంత పనున్నా కూడా వచ్చి నాకు ఇక్కడ అక్షంతలు వేసి ఆశీర్వదించే అవసరం అయితే మళ్ళీ వెళ్ళిపోగాని నువ్వైతే లేట్గా రావద్దు అని చెప్పేసి అయితే మా వారికి చెప్పాను. ఏంటంటే మనకి పూజ అయిపోగానే అప్పటికప్పుడే మనకి పూజ అయిపోయిన వెంటనే అలా ఆశీర్వాదం తీసుకొని అక్షంతలు వేసుకొని ఆశీర్వాదం తీసుకుంటే మనకి ఆ పూజ సంపూర్ణం అనేది అవుతుందన్నమాట. ఎందుకంటే మన వాయనం అనేది తర్వాత ఈ సాయంత్రం అనేది ఇస్తాం, కానీ మనం పూజ చేసుకున్న తర్వాత భర్త చేత అక్షంతలు వేయించుకుంటేనే ఆ పూజ సంపూర్ణం అనేది అవుతుందన్నమాట. ఇక్కడైతే కంకణాలు ఇవన్నీ ఇంకా మా ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది కంకణాలు అయితే కట్టేశాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కంకణాలు, ఇవి ఏంటంటే కంకణాలు కట్టేటప్పుడు మనము 9 ముడులు వేసి కట్టాలన్నమాట. 9 ముడులు అంటే 9 గ్రహాలు అనమాట. ఎన్ని ఉంటాయో అన్ని నవగ్రహాలు అంటారు కదా, అన్ని పూజ చేసినట్టు అనమాట. అలా కట్టుకొని అయితే మనం ముడులు వేసి అయితే కట్టుకోవాలి. ఇక్కడ అమ్మవారి దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మా ఇంటి మహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ నేను పసుపు కొమ్ము కట్టుకొని అలాగే రూపు కట్టుకున్నాను. ఎప్పుడూ నేను పసుపు కొమ్ముకి రూపు కట్టుకునే కట్టుకుంటాను. మా వారి చేత అయితే కట్టిస్తాను అనమాట. అది తను రాగానే అది కట్టించుకొని అక్షింతలు వేయించుకుంటాను అనమాట. నేనైతే ఇక్కడ నేను పత్తితో చేసిన అమ్మవారికి అయితే మాలను కూడా వేశాను. ఇంకా మాకు తోచిన దాంట్లో మేము ఏదో చేసుకున్నాము, సింపుల్ గా చేసుకున్నాము. మీరు అందరు ఎలా చేసుకున్నారో చెప్పండి. నేను కట్టుకున్న సారీ అలాగే నేను అమ్మవారి కోసం పెట్టుకున్న సారీ అయితే చాలా బాగుందన్నారు. నిన్న నేను వీడియోస్ లో పెట్టాను కదా, చాలా బాగుందని అయితే కామెంట్స్ పెట్టారనమాట. ఆ రోజే చెప్పారు ఈ సారీ చాలా బాగుందని, ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగుందని అయితే చెప్పారనమాట.
ఇంకా అందరూ ఇంకా పూజ హడావుడిలోనే ఉన్నారు. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళైతే ఇంకా అప్పటికే వాయనం ఇస్తారా అని చెప్పని మా ఇంటి పక్కన వదిన పిలుస్తుంది అనమాట. ఇంకా నాకు పూజ అవ్వలేదు వదిన అని చెప్పాను. ఇంకా అది ఆల్రెడీ వాళ్ళు వాయనాలు కూడా ఇచ్చుకుంటూనే ఉన్నారనమాట. అందరూ ఇక్కడ పూజలో పెట్టుకున్న కంకణాలు అలాగే అక్షంతలు ఇవన్నీ కూడా ఇంకా మన ఇంట్లో ఎంతమంది ఉన్నాం అంతమందికి కంకణాలు కట్టుకొని అయితే ఇంకా ఇక్కడ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అనమాట. ఇంకా నేనైతే మా పాపకి ఇక్కడ పూజలో పెట్టుకున్న కంకణం కట్టి ఇంకా అక్షంతలు వేసి అయితే ఆశీర్వదించాను. ఇంకా మా వారు వస్తే ఇంకా నేను కూడా తనతో ఆ కంకణం కట్టించుకొని అక్షంతలు వేసుకుంటే నాకు పూజ సంపూర్ణమైనట్టు అనమాట. ఇంకా ఇదండి మా ఇంటి వరమహాలక్ష్మి అమ్మవారి పూజ. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో వాయనం ఇచ్చే వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much అందరికీ. బాయ్.